ఓం నమః శివాయ. తులసి మొక్క మన ఇంట్లో ఉన్న పవిత్రమైన దేవత. ఆమెను తులసీదేవి అని పిలుస్తారు. తులసీదేవి పూజ వలన మన ఇంట్లో శుభం, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. ప్రతి ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి నీరు పోసి పూజ చేయాలి. ముందుగా గోమయం లేదా గంగాజలంతో తులసి చెట్టు వద్ద ప్రదక్షిణ చేసుకోవాలి. తర్వాత దీపం వెలిగించి ఈ మంత్రం చదవాలి. చదవలసిన శ్లోకం: తులసి శ్రీ సఖీ శుభ్రే పాపహరణి పుణ్యదే నమస్తే నారదనుతే నమో నమో తులసి శుభే. ఈ శ్లోకం అర్థం: ఓ తులసీదేవి, నీవు శ్రీ మహావిష్ణువు సఖి, పాపాలను హరించి పుణ్యాన్ని ప్రసాదించు, నీకు నమస్కారాలు. పూజా సమయంలో తులసి దళం కోయరాదు, సాయంత్రం తర్వాత తీయరాదు. ప్రతిదినం తులసి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే అది కార్తీక మాసంలో చేసే కోటి దీపదాన ఫలితాన్ని ఇస్తుంది. హరహర మహాదేవ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Jyothi bhakthi bojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.